హాయ్ ఫ్రెండ్స్, nenu meelo okadini. మనకి రీసెంట్గా నార్కో టెస్ట్ గురించి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఆ తీర్పు పాట్నా హైకోర్టు తీర్పుని కొట్టివేసింది. పాట్నా హైకోర్టు నార్కో టెస్ట్ని ఎవరైతే పోలీస్ అరెస్ట్ చేస్తారో ఎవరైతే పోలీస్ అరెస్ట్ చేస్తారో మరియు దానికి సంబంధించిన సాక్షులపైన చేయవచ్చని చెప్పింది. దీన్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. అసలు నార్కో టెస్ట్ అంటే ఏంటి? పోలీస్ ఇంట్రాగేషన్లో దీన్ని వాడతారు. ఎవరైతే సస్పెక్ట్ ఉన్నారో వారికి సైకో యాక్టివ్ డ్రగ్ ఇస్తారు. దీనివల్ల వారు ఆలోచన సామర్థ్యాన్ని అలాగే సెల్ఫ్ కంట్రోల్ని కోల్పోతారు. ఈ సైకో యాక్టివ్ డ్రగ్ పేరు సోడియం పెంథనాల్. దీన్ని ఎక్కువగా తీసుకుంటే anesthesia కింద కూడా వాడవచ్చు. ఈ ఇన్వాలంటరీ నార్కో టెస్ట్ లేదా అంగీకారం లేకుండా చేయడం నేరం. ఇది ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ ట్వంటీ మరియు ఆర్టికల్ ట్వంటీ వన్ని వైలేట్ చేస్తాయి. ఆర్టికల్ ట్వంటీ ఏం చెప్తుందంటే తమకు ఎగ్నెస్ట్గా తామే సాక్ష్యం చెప్పటం. అలాగే ఆర్టికల్ ట్వంటీ వన్ ఏంటంటే ఈ వ్యక్తిగత స్వేచ్ఛ గురించి చెప్తుంది. అలాగే ఈ వాలంటరీ అంటే అంగీకరించి చేసిన నార్కో టెస్ట్ మాత్రమే శిక్ష పడటానికి ఆధారం కాకూడదు. అంటే జస్ట్ ఓన్లీ నార్కో టెస్ట్ ద్వారా వీళ్ళకి శిక్ష అనేది పడకూడదు. కానీ దీని ద్వారా వచ్చిన ఏదైతే ఇన్ఫర్మేషన్, కొత్త ఇన్ఫర్మేషన్ వస్తుందో ద్వారా దాన్ని మాత్రం ఎవిడెన్స్గా చూపించవచ్చు. అంటే ఈ అంగీకారం ఏదైతే అంగీకారంతో నార్కో టెస్ట్ జరుగుతుందో అది అబ్సల్యూట్ రైట్ కాదు. అంటే ఆ వ్యక్తి అబ్సల్యూట్గా నేను చేసుకుంటాను అని చెప్పకూడదు, చెప్పే రైట్ కాదు. అది ఓన్లీ లిమిటెడ్ రైట్ అని సుప్రీంకోర్టు చెప్పింది. ఇంతటితో నా వీడియో సమాప్తం. నేను మీలో ఒకరిని.